చిత్రా శోభనేశ్వరరావు గారు స్వామివారి ప్రసాదం మరియు అభిషేకం నిమిత్తం యాభై ఒక్క రూపాయలు విరాళంగా సమర్పించి ఉన్నారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారు ఎల్లవేళలా కోవూరు వాస్తవ్యులు కోరుతున్నాము. ఉన్నారు. పెనుగొల్లు Venkateswararao గారు వంద రూపాయలు సమర్పించున్నారు. కన్నా శ్రీనివాసరావు గారు వారిని వారి కుటుంబ సభ్యుల్ని శ్రీ స్వామి వారు ఎల్లవేళలా కాపాడుదురుగాక.
ఇంత బిజీ బిజీగా ఉంది.
భక్తుల విజ్ఞప్తి, పోలీసు వారి ఆదేశానుసారం ప్రభుత్వ సూచనల మేరకు దూరం పాటించండి, మాస్కులు ధరించండి, పిల్లలు ధరించినటువంటి మాస్కులను గమనించండి. ఆలయ లోపల కానీ ఆలయ ప్రాంగణంలో కానీ బయట కానీ కూర్చోకుండా తరలి వెళ్ళవలసిందిగా ప్రార్థిస్తున్నాం. భక్తుల విజ్ఞప్తి.